మన ఆరోగ్యం.ఆయుర్వేదం ప్రకారం తప్పక పాటించవలసిన నియమాలు. అజీర్ణే భోజన విషం. గతంలో తీసుకున్న భోజనం జీర్ణం కాకపోతే రాత్రి భోజనం తీసుకోవడం విషం తీసుకున్నట్లు అవుతుంది. ఆకలి అనేది మునుపటి ఆహారం జీర్ణమైందని సూచించే ఒక సంకేతం. రెండు, ఆ అర్ధరోగ హరి నిద్ర. సరైన నిద్ర సగం వ్యాధులను నయం చేస్తుంది. ముద్గదాలి గదవ్యాలి. మూడోది, అన్ని పప్పు ధాన్యాలలో పచ్చ పెసర్లు ఉత్తమమైనవి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇతర పప్పు ధాన్యాలన్నీ ఒకటి లేదా మరొక దుష్ప్రభావాలను కలిగి ఉంటాయి. నాలుగు, భగ్నాస్తి సంధానకరో లసునః. వెల్లుల్లి విరిగిన ఎముకలను కూడా కలుపుతుంది. ఐదు, అతి సర్వత్ర వర్జయేత్. రుచిగా ఉన్నంత మాత్రాన ఏదైనా అతిగా తీసుకుంటే అది ఆరోగ్యానికి మంచిది కాదు. మితంగా ఉండండి. ఆరు, నాస్తి మూల మనౌషధం. శరీరానికి ఔషధ ప్రయోజనం లేని కూరగాయలు లేవు. ఏడు, నా వైద్య ప్రభు రాయుషు. ఏ వైద్యుడు దీర్ఘాయువు ఇవ్వలేడు. వైద్యులకు పరిమితులు ఉన్నాయి. ఎనిమిది, చింతావ్యాధి ప్రకాశయ. ఆందోళన అనారోగ్యాన్ని తీవ్రతరం చేస్తుంది. తొమ్మిది, వ్యామశ్చ శనైః శనైః. ఏదైనా వ్యాయామం నెమ్మదిగా చేయండి. వేగవంతమైన వ్యాయామం మంచిది కాదు. పది, అజవత్ చర్వణం కుర్యాత్. మీ ఆహారాన్ని మేకలాగా నమలండి. ఎప్పుడూ తొందరపడి ఆహారాన్ని మింగకండి. లాలాజలం జీర్ణక్రియలో మొదట సహాయపడుతుంది. పదకొండు, స్నానం నామం మనః ప్రసాధన కరుందుహు స్వప్న విధ్వంసనం. స్నానం కుంగుబాటు, డిప్రెషన్ను దూరం చేస్తుంది. చెడు కలలను దూరం చేస్తుంది. పన్నెండు, నస్నానమాచరేద్ భుక్త్వా. ఆహారం తీసుకున్న వెంటనే స్నానం చేయకూడదు. జీర్ణక్రియ ప్ర ప్రభావితమవుతుంది. పదమూడు, నాస్తి మేఘ నమం తోయం. స్వచ్ఛతలో వర్షపు నీటికి ఏ నీరు సరిపోదు. పద్నాలుగు, అజీర్ణే భేషజం వారి. అజీర్ణం ఉన్నప్పుడు సాధారణ నీటిని తీసుకోవడం వల్ల ఔషధంలా పనిచేస్తుంది. పదిహేను, సర్వత్ర నూతనం షష్టం సేవకామ్నే పురాతనే. ఎప్పుడు తాజాగా ఉండే వాటికే ప్రాధాన్యత ఇవ్వండి. అయితే అన్నం మరియు సేవకుడు మాత్రం పెద్ద వయసులో ఉన్నప్పుడు మాత్రమే మంచివి. పదహారు, నిత్యం సర్వరస భక్ష్యః.
మొత్తం షడ్రుచులు, ఆరు రుచులు ఉన్న ఆహారాన్ని తీసుకోండి. అనగా ఉప్పు, తీపి, చేదు, పులుపు, వగరు, ఆస్ట్రిజెంట్ మరియు ఘాటు, పంజెంట్. పదిహేడు. జఠరం పూరాయేద్ధరం అన్నార్ భాగం జలేన చ వాయోః సంచరణార్థాయ చతుర్థమన శేషయేత్. మీ కడుపులో సగ భాగాన్ని ఘన పదార్థాలతో నింపండి. పావు వంతు నీరు మరియు మిగిలిన దానిని ఖాళీగా ఉంచండి. పద్దెనిమిది. భుక్త్వా శతపథం గచ్చేత్ యదిచ్చేత్ చిరజీవితం. ఆహారం తీసుకున్న తర్వాత ఎప్పుడూ ఖాళీగా కూర్చోవద్దు. కనీసం అరగంట పాటు నడవండి. పంతొమ్మిది. క్షుత్పాదుతాం జనయతి. ఆకలి ఆహారం యొక్క రుచిని పెంచుతుంది. ఇంకా చెప్పాలంటే ఆకలిగా ఉన్నప్పుడే తినండి. ఇరవై. చింతా జరానామం మనుష్యాణం. ఆందోళన వృద్ధాప్యాన్ని వేగవంతం చేస్తుంది. ఇరవై ఒకటి. శతం విహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరేత్. ఆహారం కోసం సమయం వచ్చినప్పుడు వంద పనులను పనులను కూడా పక్కన పెట్టండి, ఫో ఫోనుతో సహా. ఇరవై రెండు. సర్వధర్మేషు మధ్యమాం. ఎల్లప్పుడూ మధ్య మార్గాన్ని ఎంచుకోండి. ఏదైనా విషయంలో అతిగా వెళ్ళడం మానుకోండి. ఇవి మన ఋషులచే సంస్కృతంలో చెప్పబడిన సువర్ణ జ్ఞాన పదాలు. లోకా సమస్తా సుఖినో భవంతు. వాసుదేవ.